నరకము నుండి రక్షించిన రక్షించినందుకు వేలాది వందనాలయ్యా. నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలు.
శాసనసభ్యులు గౌరవనీయులు కేతిరెడ్డి పెద్దారెడ్డి.
వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు తాడిపత్రి నియోజకవర్గం అంతటి పాస్టర్ సెమీ క్రిస్మస్ వేడుకల్లో గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ కేతిరెడ్డి పెద్దారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఈ ఘనమైన
నీ సాక్షిగా ఇలలో నన్నుంచినందుకు కోట్లాది స్తోత్రాలయ్యా. వందనాలు, వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలు చెప్దాం. ఆమేన్. వందనాలు, వందనాలయ్యా. శతకోటి స్తోత్రాలయ్యా.
సమాధానకరమైన.
ప్రియులారా, గమనించండి.
తేనేటి విందు ఆహ్వానం అని చెప్పని అనంతపురం జిల్లా కలెక్టర్ గారు పంపించారు. అదేవిధంగా వచ్చినటువంటి వారికి అందరికీ వందన సమర్పణ అన్నగారు చెప్తారు. రండి, మీరు చెప్పండి, మీరు పెద్దలు, మీరే చెప్పాలి తప్పకుండా.
అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నా. అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆనందాలతో కలిసిమెలిసిగా ఉండాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇక్కడికి వచ్చినటువంటి పాస్టర్లతో ఇంకా కొద్ది కాలం కలిసి ఉండాలన్నదే నా కోరిక. ఏంటికంటే ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పటి నుండి నా ఇంటి పక్కన కూడా చర్చి ఉంది. ఎన్నో సమస్యలు ఈ చర్చిలలో ఉన్నప్పుడు కూడా నేను పరిష్కారం దిశలోనే పోయినా తప్ప వేరే విధంగా ఏం లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మీ ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thanks.